వైజయంతి సిల్క్స్ రేపు ఓపెన్ కదండి, అయితే అది చూడ్డానికి మొత్తం సెట్ అయిందా లేదా అని నేను సుగుమ గారు చూడ్డానికి వచ్చాము. అయితే మామూలుగా ఏదైనా శారీ తీసుకుంటే ఇంకొక శారీ 99 రూపీస్కి ఇస్తాము అనే ఆఫర్ మనం చూసాం కదా, కానీ వైజయంతి సిల్క్స్లో శారీ స్టార్టింగే 99 రూపీస్ అండి. ఈ శారీ చూడండి, అసలు క్వాలిటీ కానీ శారీ ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 99 రూపీస్. ఈ శారీ కూడా ఎంత బాగుందో, క్లాత్ అసలు సూపర్ ఉంది. దీని కాస్ట్ కూడా 99 రూపీస్. ఇలా 99 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి ఈ ఫ్లోర్లో మనకి 4000 రూపీస్ వరకు అన్ని శారీస్ అండి. సింపుల్ ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుండి హై ఫ్యాన్సీ శారీస్ వరకు ఈ ఫ్లోర్లో ఉంటాయి. లిఫ్ట్ దగ్గర రాగానే ఇక్కడ చూడండి, నా ఫోటో వేయించారు, బాగుంది కదా. రండి పైకి వెళ్దాం. కమ్, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఇక్కడ 3000 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి 1,80,000 వరకు మనకి పట్టు చీరలు ఉంటాయన్నమాట. అలాగే చిన్నపిల్లలకి పట్టు లంగల కలెక్షన్ కూడా ఇక్కడ ఉంది, పెద్దవాళ్ళకు కూడా పట్టు లంగల కలెక్షన్ ఉంది. ఇవన్నీ పట్టు అండి, సెమీ పట్టు ఉన్నాయి అండ్ ప్యూర్ పట్టు, అలాగే వర్క్ శారీస్ కూడా. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. ఇవన్నీ మనకి 2 పీస్ 3 పీస్ ఫ్రాక్స్ అయినా లెహెంగాస్ అయినా లంగా ఓనీలు అయినా అన్నీ మనకి ఇక్కడ ఉంటాయండి. స్టాక్ అంతా సెట్ చేసేసారు. సో రేపే వైజయంతి ఓపెన్ అయిపోతుంది, వచ్చేయండి.